Hello friends, welcome to my video. This video is sponsored by gen reviews dot online. Friends, మూడు పుట్ల అన్నమే తింటూ ఉన్నారా? అయితే మీకోసమే హాస్పిటల్లో బెడ్ రెడీ ఉన్నట్లే అని అంటున్నారు నిపుణులు. ప్రతిరోజు అన్నం తినడం మంచిదే అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతూ ఉన్నారు. కొంతమంది రోజుకు మూడు పూట్ల అన్నమే తింటూ ఉంటారు. నిజానికి అన్నం ఎక్కువగా తినడం మంచిది కాదు. ముఖ్యంగా అరవై ఏళ్ళు పైబడిన వారు అన్నం తినకుండా ఉండాలి. లేదంటే రకరకాల అనారోగ్య సమస్యల భారం పడే అవకాశం ఉంది. ఇటీవలి అధ్యయనాల ప్రకారం ఎక్కువగా అన్నం తినడం వల్ల కొంతమందిలో వివిధ దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. అయితే అన్నం ఎక్కువగా తినడం వల్ల వచ్చే వ్యాధులు ఏమిటో ఇక్కడ మనం తెలుసుకుందాం. ముందుగా ఊబకాయం. చాలామంది అన్నం ఎక్కువగా తింటారు. నిజానికి ఇలా తినడం చాలా ప్రమాదకరమని ఆరోగ్య నిపుణులు అంటూ ఉన్నారు. అన్నం ఎక్కువగా తింటే శరీరంలో కార్బోహైడ్రేట్స్ విపరీతంగా పెరుగుతాయి. అలాగే శరీర బరువు పెరిగే కొద్దీ కొవ్వు శాతము రెట్టింపు అవుతుంది. ఇది ఇతర దీర్ఘకాలిక వ్యాధులకు దారితీస్తుంది. నెక్స్ట్ మధుమేహము. అన్నంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీన్ని రోజుకు మూడు సార్లు తినడం వల్ల శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది. ఇది డయాబెటీస్ ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. అలాగే ఇప్పటికే మధుమేహంతో బాధపడే వారికి రక్తంలో చక్కెర స్థాయి పెరిగే అవకాశము ఉంది అని ఆరోగ్య నిపుణులు అంటూ ఉన్నారు. ఆ తర్వాత జీర్ణ సమస్యలు ఎక్కువ అవుతాయి. అంటే అన్నం ఎక్కువగా తినడం వల్ల వివిధ రకాల జీర్ణ సమస్యలు వస్తాయని ఇటీవలి అధ్యయనాలు చెబుతున్నాయి. అన్నం ఎక్కువగా తినడం వల్ల అజీర్ణము, గ్యాస్ట్రిక్, ఎసిడిటీ వంటి సమస్యలు వస్తాయి. ఇప్పటికే అనేక రకాల పొట్ట సమస్యలతో బాధపడేవారు అన్నం ఎక్కువగా తినకుండా ఉండాలి. నెక్స్ట్ ఫ్రెండ్స్, గుండె సంబంధిత వ్యాధులు కూడా వస్తాయి. అన్నం ఎక్కువగా తింటే గుండె సంబంధిత వ్యాధులు కూడా వస్తాయని ఆరోగ్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే శరీరంలో అకస్మాత్తుగా షుగర్ లెవెల్స్, కొలెస్ట్రాల్స్ తగ్గి, అంటే కొలెస్ట్రాల్ స్థాయి పెరగడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా వస్తాయని చెబుతూ ఉన్నారు. ఇకపోతే కాలేయ వ్యాధులు. కొందరిలో అన్నం ఎక్కువగా తినడం వల్ల ఉత్పత్తి అయ్యే కొన్ని రసాయనాలు కాలేయంపై కూడా ప్రభావం చూపుతాయి. ఇది అనేక రకాల ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. కాలేయం దెబ్బతినడంతో పాటు ఇతర ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు, ఆరోగ్యం చాలా దెబ్బతింటుందని తెలియజేస్తూ ఉన్నారు. శరీర బలహీనత.
ఎక్కువ మొత్తంలో అన్నం తినడం వల్ల శరీరానికి కార్బోహైడ్రేట్స్ మాత్రమే లభిస్తాయి. దీనివల్ల శరీరానికి ప్రయోజనం అనేది ఉండదు. అనే అలాగే పోషకాలు తగినంత ప్రమ పరిమాణంలో లభించవు. దీనివల్ల శరీర బలహీనత వంటి సమస్యలు, చిన్న చిన్న పనులకే తరచుగా శరీరం శక్తిని కోల్పోతుంది అని తెలియజేస్తూ ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ మనము ముందు భవిష్యత్తులో మనం అన్నీ పాటించాలి అని తెలుసుకుంటూ ఉన్నాను. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లో, మన మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఈ వీడియోని చూస్తూ ఉన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, thank you.